నేను ఏపీ మోడల్ స్కూల్ దేశవరం నుంచి వచ్చాను నేను చదువుకుంటున్నప్పుడు చాలా పెద్ద సిచ్యువేషన్ ఫేస్ చేసావు సార్ చూ సరిగ్గా వినిపించాం వినలేని సిచ్యువేషన్ ఎలా చదవాలో కూడా తెలియదు అంతటి ఏమో చదవలేదు ఈ అమ్మాయితో ఇంతటితో చదివాగిపోయి అని మాట్లాడుతూ ఉండేవాళ్ళు కానీ మా నాన్నగారు జంగ బ్రహ్మయ్య గంగ బ్రహ్మయ్య చాలా సార్ పక్కనే ఉండి నువ్వు ఎవరిని పట్టించుకోవద్దు నువ్వు ఖచ్చితంగా సాధించగలుగుతావు బాగా చదువుకోవాలి మంచి మార్కులు తీసుకొచ్చుకోవాలి మరి మా ప్రిన్సిపల్ మేడం శ్రీమతి వెలంగని మేరీ గారు పక్కనే ఉండి ప్రతి నిమిషం గమనిస్తూనే ఉంటారు ప్రతి క్షణం వచ్చి మాట్లాడుతూనే ఉంటారు ఎలా చదువుతున్నావు చెప్పేది అర్థం అవుతుందా లేదా నీకు అర్థం కాకపోతే పక్కన వాళ్ళని అడిగి తెలుసుకో ఇంటికి వెళ్ళి వెంటనే ఇంటి దగ్గర ఉండి రోజు నాన్నకాడ పక్కనే ఉంటారు హాస్టల్ కూడా పంపించలేదు నన్ను పక్కనే ఉండి ఎలా చదువుతున్నా అసలు ఏం జరుగుతుంది మొత్తం నాకు చెప్పు నేను చూసుకుంటాను ఏం ఆలోచించొద్దు ఏ సిచువేషన్ వచ్చినా ఎంత పెద్ద వచ్చిన నా దాకా ఎవరు తీసుకురాలేదు నేను ఎక్కువ ఆలోచిస్తాను అని వాళ్ళే ఫేస్ చేస్తారు అన్నిటిని నార్మల్ గా ఉండాలి బాగా చదువుకో అని చుట్టుపక్కల చూసే వాళ్ళందరూ చాలా అనుకున్నారు చదవలేను అని ఇంతటితో అసలు చెప్పలేని సిచ్యువేషన్ ఇంట్లో ఉండి క్లాస్ ఇంకా ఇంట్లో ఉండి చదువుకుంటున్నాను ఇప్పుడు ఈ రోజు తొమ్మిది వందలు రెండు మార్కులు తీసుకొచ్చుకొని ఇన్ని సమస్యలు ఎదుర్కొని ఈ రోజు నిలబడి మాట్లాడుతున్నాను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు నీ మార్కులు వస్తాయి ఇప్పటిక్కడ ధైర్యం లేదు మాట్లాడటానికి ఎంత దూరం వచ్చానంటే నేను కూడా నమ్మలేకపోతున్నాను అయ్యే సవ్వాలని నాకు కళ్ళు సార్ నిరవేర్చుకోవాలని అనుకున్నా సార్ కొన్ని సిచ్యువేషన్ల వల్ల జరగదేమోనని చాలా భయపడ్డాను కానీ ఈ రోజు తొమ్మిది వందలుండి మా అక్కలు తెచ్చుకునే మాట్లాడుతుంటే ఖచ్చితంగా నా కళ్ళను నిరవేర్చుకోగలుగుతాను అనే నమ్మకం కూడా కలుగుతుంది కేవలం చదువుకోవటానికి మీరు కొంచెం సహాయం చేస్తే తప్పనిసరిగా చేస్తా బాగా చదువుకొని చదువుకోగలన నమ్మకం మాత్రం నాకు ఉంది ఎంత దూరమైనా చదువుతాను చదువులని నమ్మకం చాలా ఉంది సార్ చదువు అంటే చాలా ఇష్టం మా నాన్నగారికి చదువు అంటే చాలా ఇష్టం కొన్ని కారణాల వల్ల ఆయన చదువుకోలేకపోయారు ఇప్పటి నుంచి ఇంక చిన్నప్పటి నుంచి బాగా చదువుకోవాలి చదువుకోవాలి అని ఇంకల్లని అలవాటు చేశారు ఇంట్లో కూడా పనులు కూడా ఏమి చేయను చదువుకోవటమి పని చదువుతూనే ఉంటా బాగా చదువుకోవాలి ఇంకా నేర్పించారు ఇప్పటికి కూడా నేను సత్తు అర్థం కాకపోయినా అసలు మాటలు కూడా అర్థం కావు వాళ్ళు మాట్లాడుతూ ఉంటే వాళ్ళని చూసి వాళ్ళు ఏం మాట్లాడుతున్నారా అని తెలుసుకోవటం ఇప్పటికి కూడా ఇంత మంది మాట్లాడారు నాకేం తెలియదు నేను నార్మల్ గానే ఉన్నాను చూడు కొంచెం చూపించుకొని బాగు చేయించుకోవాలి అది నా బాధ్యత తల్లి మేము మాట్లాడుకున్నాం నాన్నగారు గర్వంగా చూస్తున్నారు మీ వైఫ్ అయ్యారు ఈరోజు మీ పాప వల్ల మేము కూడా చాలా నేర్చుకున్నాం ఈ మీటింగ్ వచ్చే ముందల పాప గురించి కూడా మేడం గారు చెప్తాం జరిగింది ప్రిన్సిపల్ సెక్రటరీ గారు కూడా మాట్లాడి అసలు ఇది కూడా మనం ఎట్లా మిస్ అవుతున్నాం ఇట్ల ఎట్లా మనం ప్రభుత్వం అంటున్నాం ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నాం ఇది ఎట్లా మిస్ అయ్యామని మేము చర్చించాం ఒక మాట చెప్పాలని మీ పాపాలు మేము చాలా నేర్చుకున్నాం అంటే ఎన్ని లోటుపాట్లు ఉన్నాయి వ్యవస్థలో ఏం చేయాలని దానిపైన ఒక కార్యక్రమం ఇప్పుడు చేపడతాం వచ్చే సంవత్సరం నుంచి ఇట్లాంటి హియరింగ్ ఇబ్బంది ఉన్న పిల్లలకి వాళ్ళకి మెరుగైన మెషిన్లు ఎట్లా అందజేయాలి టెస్టింగ్ ఎట్ట చేయాలి కంటి చూపు కూడా ఇబ్బంది ఉన్న వాళ్ళకి వాళ్ళకి ఎట్ట చేయాలనేది మేము నేర్చుకున్నాం తెలుసుకున్నాం వచ్చే సంవత్సరం నుంచి అంటే ఈ జూన్ మాసం నుంచి అది అమలు చేస్తాం మీ పాప నుంచి మేము నేర్చుకున్నాం ఈ రోజు ఒక మాటలో చెప్పాలండి థ్యాంక్ యూ